బెంగళూరులో ఆంధ్ర యువతి హత్య సంచలనం కలిగించింది. అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం బిక్కనవారిపల్లికి చెందిన 21 ఏళ్ల దేవిశ్రీ బెంగళూరులో హత్యకు గురైంది. అయితే ఆమె హత్య తాలూకు crime సినిమాను తలపించింది. నిందితుడిని పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. పోలీసులకు దొరకకుండా ఉండేందుకు అతి తెలివి ప్రదర్శించాడు నిందితుడు. దేవిశ్రీ బెంగళూరులోని ఓ ప్రైవేట్ కాలేజీలో బీబీఏ చదువుతోంది. ఆమె నవంబర్ 23న తన ఫ్రెండ్ మానస ఉంటున్న తమ్మోహనహళ్లిలోని రూమ్ కెళ్ళింది. సరిగ్గా అదే సమయంలో దేవిశ్రీ తండ్రి ఫోన్ చేయగా ఇదే విషయాన్ని చెప్పింది దేవిశ్రీ. తన ఫ్రెండ్ మానస్ దగ్గరకు వెళుతున్నానని చెప్పగా అతను సరే అన్నాడు. ఎందుకంటే ఈ మానస దేవిశ్రీ మంచి ఫ్రెండ్స్. అయితే సాయంత్రం వరకు మళ్లీ దేవిశ్రీతో మాట్లాడాలని తల్లిదండ్రులు ప్రయత్నించగా ఫోన్ కనెక్ట్ కాలేదు. దీంతో దేవిశ్రీ ఉంటున్న పీజీ హాస్టల్ కి ఫోన్ చేశారు. ఆమె తన ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళిందని చెప్పారు. ఈ లోపు మానస్ నంబర్ కనుక్కొని మానస్కే డైరెక్ట్ గా ఫోన్ చేశారు ఆమె తల్లిదండ్రులు. తాము కంగారు పడుతున్నాం, కాస్త దేవిశ్రీతో మాట్లాడించమన్నారు. అయితే నేను రూమ్ కెళ్ళి మాట్లాడిస్తానని చెప్పింది మానస. వెళ్ళగానే మీకు ఫోన్ చేయిస్తాననడంతో దేవిశ్రీ తల్లిదండ్రులు సరేనన్నారు. కానీ కథ ఇక్కడే డైరెక్ట్ గా క్లైమాక్స్ కి చేరింది. మానస తన గదికెళ్ళింది. కానీ గదికి తాళం వేసి ఉంది. దీంతో ఆమె తనకు చెప్పకుండా దేవిశ్రీ ఎక్కడికి వెళ్ళదు కదా అనుకుంది. ఫోన్ చేస్తే కలవడం లేదు. దీంతో కిటికీలో నుంచి చూడగా రూమ్ లో చనిపోయినట్లుగా పడి ఉండడం చూసి ఒక్కసారిగా కేకలేసింది మానస. పక్కింటి వారిని పిలిచి తన స్నేహితురాలు కదలకుండా పడి ఉంది, బయట నుంచి తాళం వేసి ఉంది, నాకు భయంగా ఉందని చెప్పింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. మరోపక్క తల్లిదండ్రులకు కూడా కాల్ చేశారు. జరిగిన విషయాన్ని మానస ఏడుస్తూ దేవిశ్రీ తల్లిదండ్రులకు చెప్పింది. పోలీసులు తాళాన్ని బద్దల కొట్టి లోనికి వెళ్లి చూడగా చనిపోయి ఉంది. ఒక్కసారిగా మానస కుప్పకూలిపోయింది. దీంతో అంతా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఉదయం మాట్లాడిన తమ కూతురు సాయంత్రం వరకు చనిపోవటం ఏంటని బాధపడ్డారు, భయపడ్డారు. వెంటనే బెంగళూరుకు చేరుకున్నారు. పోలీసులకు మానస మొత్తం స్టోరీ చెప్పింది. ఇంటర్ నుంచి ఓ వ్యక్తిని ప్రేమిస్తోంది దేవిశ్రీ. అతని పేరు ప్రేమ్ వర్ధన్. అప్పుడప్పుడు ఈ ప్రేమ్ వర్ధన్ ఆమె కోసం బెంగళూరుకు వస్తూ ఉంటాడు. అతడిని దేవిశ్రీ ఈ మానస గదికి తీసుకొస్తూ ఉంటుంది. ఇద్దరు తెలిసిన వారు కావడంతో క్లోజ్ ఫ్రెండ్ కదా అని నేను ఉండనంచానని చెప్పింది మానస. మరోవైపు దేవిశ్రీ ప్రేమ కథను ఆమె కుటుంబ సభ్యులు అడిగి తెలుసుకున్నారు. తనకు ఈ విషయం గురించి తెలియదని చెప్పారు. బెంగళూరు పోలీసులు ఈ ప్రేమ్ వర్ధన్ కోసం గాలింపు చేపట్టారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని బెంగళూరు నుంచి ఎప్పుడో వెళ్లిపోయాడు ప్రేమ్ వర్ధన్. దేవిశ్రీని చంపింది ప్రేమ్ వర్ధన్ అని పోలీసులు నిర్ధారించారు. అతను దొరికితే కేసు సాల్వ్ అవుతుందనుకున్నారు. అయితే ఈ ప్రేమ్ వర్ధన్ డ్రామాలాట మొదలు పెట్టాడు. తాను బోయకొండ దగ్గరలో ఉన్న చెరువులోకి దూకి ఆత్మహత్య చేసుకుంటున్నానని కుటుంబ సభ్యులకు అలాగే ఫ్రెండ్స్ కి ఫోన్ చేసి చెప్పాడు. దీంతో చౌడేపల్లి పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు చెరువు దగ్గర గాలించినా కూడా ఆచూకీ లభ్యం కాలేదు. అయితే అతని ఇంటికి కూడా రాకపోవడంతో పోలీసులకు మిస్సింగ్ కేసు ఇవ్వాలని కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నారు. కానీ ప్రేమ్ వర్ధన్ తన ప్రియురాలు దేవిశ్రీని హత్య చేశాడని పోలీసులకు సమాచారం తెలిసింది.
దీంతో పోలీసులు కేసు నమోదు చేయలేదు. హత్య కేసులో అతని వెంటాడటం మొదలు పెట్టారు. ఈ లోపు అర్ధరాత్రి 12 గంటల సమయంలో అతని ఫోన్ ఆన్ కావడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ పోలీసులు మాత్రం అతడి ఆచూకీ కోసం వెతుకుతున్నారు. అయితే బెంగళూరు పోలీసులు వందల కొద్దీ సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. ప్రేమ్ వర్ధన్ ఉదయం 11:30 గంటల సమయంలో దేవిశ్రీని హత్య చేసి గదికి తాళం వేసి బయటకొచ్చాడు. ఆ తర్వాత మెట్రో ఎక్కి బస్టాండ్ కు చేరుకున్నాడు. బస్టాండ్ లో తిరుపతి బస్సు ఎక్కాడని గుర్తించారు. దీంతో అతని ఫోన్ నిఘాలో ఉంచారు. టవర్ సిగ్నల్ ఆధారంగా ప్రేమ్ వర్ధన్ తిరుపతిలో ఉన్నాడని గుర్తించారు బెంగళూరు పోలీసులు. వెంటనే బెంగళూరు పోలీసులు తిరుపతి పోలీసులతో కలిసి టవర్ సిగ్నల్ ఆధారంగా వెతకడం మొదలుపెట్టారు. కానీ హత్య తర్వాత పోలీసులకు దొరకొద్దని తిరుపతిలో ఏకంగా వెంకన్నకు తలనీలాలు సమర్పించాడు దుర్మార్గుడు ప్రేమ్ వర్ధన్. గుండు చేయించుకుని వెంకన్నకు మొక్కులు తీర్చుకున్నాడు. నేను దొరకకూడదని దండం పెట్టుకున్నాడు. ఎలాగో మారువేషం వేసినట్టుంటుందని గుండు గీకించుకున్నాడు. అలా చేస్తే పోలీసులు పట్టుకోర్లే అనుకున్నాడు. కానీ పోలీసులు ఇలాంటి వెధవ తెలివితేటలున్న నేరస్తులను ఎంతో మందిని పట్టుకున్నారు. అలాగే ఈ బెంగళూరు తిరుపతి పోలీసులు కూడా గుండు కొట్టించుకుని దర్జాగా ప్రసాదం తింటూ తిరుగుతున్న ప్రేమ్ వర్ధన్ పట్టుకున్నారు. అతను తిరిగి బెంగళూరుకు తీసుకొచ్చారు. అయితే ఎందుకు దేవిశ్రీని హత్య చేస్తామని పోలీసులు ప్రశ్నిస్తే రొటీన్ స్టోరీ చెప్పాడు ఈ సైకో ప్రేమికుడు ప్రేమ్. దేవిశ్రీ మరో యువకుడితో చనువుగా ఉంటోంది, నాకు అసూయ కలిగించింది. ఇదే విషయంపై మాకిద్దరికీ వాగ్వాదం జరిగింది. కోపంలో దిండు మొహం మీద అదిమి చంపేశానని పోలీసులకు చెప్పాడు. తనతో ప్రేమలో ఉంటూనే వేరే యువకుడితో చనువుగా ఉంటూ తన దూరం పెడుతోంది. అదే కోపం అసూయతో చంపానని ఒప్పుకున్నాడు. అతడిని పోలీసులు రిమాండ్కు తరలించారు. పూర్తి విచారణ తర్వాత వివరాలు చెబుతామని పోలీసులు చెప్పారు. అయితే తమ కూతురు హత్యపై అనుమానాలున్నాయి, లోతైన విచారణ చేయాలని దేవిశ్రీ తల్లిదండ్రులు బెంగళూరు పోలీసులను కోరారు. అయితే ఎవడని పడితే వాడిని అస్సలే నమ్మద్దు. మరీ ముఖ్యంగా తల్లిదండ్రులకు దూరంగా ఉన్న అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలు దోమలు అని తిరిగితే చివరకు తల్లిదండ్రులకు కన్నీరే మిగులుతుంది. మరి ఈ సైకో ప్రేమికుడికి ఎలాంటి శిక్ష విధించాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.